ಮಾತಾಡ್ತಾರೆ ಅಂತ ನನಗೆ ಗೊತ್ತಿರಲಿಲ್ಲ. ಸಮಯಾವಕಾಶ ಕಡಿಮೆ ಇರೋದ್ರಿಂದ 2 ನಿಮಿಷಗಳ ಕಾಲ ಮಾತಾಡಿದ್ರೆ ಅವ್ರು ಮುಂದೆ ಅವರು ಕಾರ್ಯಕ್ರಮವನ್ನ ಮಾಡ್ತಾರೆ.
Good evening, all of you. Jai Bhim, Jai Insaan, Jai Bhim, Jai Insaan. వర్ధిల్లాలి MNS, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి MNS, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి పూలే బుద్ధుడు పూలే మహానుభావుల ఆశయాలు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బుద్ధుడు పూలే మహానుభావుల ఆశయాలు వర్ధిల్లాలి. అంబేద్కర్ పెరియార్ ఆశయాల ఆలోచన విధానం వర్ధిల్లాలి. పెరియార్ అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. నాగరత్నమ్మ నాయకత్వం వర్ధిల్లాలి. నాగరత్నమ్మ నాయకత్వం. జై భీమ్, జై ఇన్సాన్. దేవుడు దయ్యం, దేవుడు దయ్యం. జై భీమ్, జై ఇన్సాన్. ఈనాటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి నాగరత్న మేడం గారికి మరియు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ అధ్యక్షులు డాక్టర్ Bairi Naresh గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి అందరికీ నా ఉద్యమాభివందనాలు. నా పేరు దమ్ము పద్మమ్మ. నేను ఆంధ్రప్రదేశ్ మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అలాగే గవర్నమెంట్ స్కూల్ టీచర్ని కూడా, సోషల్ స్టడీస్ డీల్ చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన MNS సభ్యులు, కర్ణాటక, తమిళనాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శులకి, నాయకులకు కూడాను నా ఉద్యమాభివందనాలు. ఈరోజు మనకి పెరియార్ ఈవి రామస్వామి గారి 146వ జయంతి ఉత్సవాలలో భాగంగా మనమందరం ఇక్కడ రావడం చాలా సంతోషకరం. ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ డే సందర్భంగా నూతన వధువులైనటువంటి రాజేశ్వరి, హరిప్రసాద్ వాళ్ళ హరిప్రసాదేనా వాళ్ళ మ్యారేజ్ జరగడం కూడా చాలా ఆనందంగా ఉంది. వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనము పెరియార్ గురించి చాలామంది వక్తలు అందరూ చెప్పారనమాట. నేను అంటే ఇంకా పెరియార్ గురించి నేను రాసుకున్నాను, కానీ ఇంకా వాళ్ళందరూ చెప్పుంటారు కాబట్టి నేను కొన్ని విషయాలు మాత్రమే చెప్తానన్నమాట. పెరియార్ గారు గొప్ప సంఘ సంస్కర్త, హేతువాది, నాస్తికుడు, స్త్రీల పక్షపాతి. ముఖ్యంగా చెప్పాలనుకుంటే స్త్రీల కోసం తన జీవితాంతం పోరాటం చేశారు. అలాగే సమాజంని పట్టి పీడిస్తున్నటువంటి మూఢనమ్మకాలైనటువంటి కులం, మూఢ విశ్వాసాలు, మతం, దేవుడు, ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు. అసలు మూఢనమ్మకం అంటే ఏంటి అనేది తెలియాలి ఫస్ట్. మూఢనమ్మకం అంటే ప్రశ్నించకుండా, పరీక్షించకుండా, వివరించకుండా, విశ్లేషించకుండా గుడ్డిగా నమ్మడమే మూఢనమ్మకం అంటాము. ఉదాహరణకి మన సమాజంలో చాలా చూస్తున్నాం. కాలికి నల్లదారం కట్టుకోవడం, పిల్లి ఎదురొస్తే ప్రయాణం చేయకపోవడం, అలాగే భయంకరమైన మూఢనమ్మకాలు ఇంకా ఉన్నాయి మహిళల పట్ల. భర్త చనిపోతే విడో ఎదురొస్తే కూడా మనం వాళ్ళని కించపరుస్తూ ఆచరిస్తూ ఉంటాం. అలాగే పిల్లలు పుట్టకున్నా సరే గొడ్రాలుగా ముద్ర వేసి వాళ్ళని అవమానపరుస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా సమాజంలో స్త్రీలు ఎదుర్కొంటున్నారు. సమాజంలో సగభాగం స్త్రీలు ఉన్నప్పటికీ ఈ సమాజంలో ఉన్నటువంటి మూఢ విశ్వాసాలు, వివక్షతలు అన్నీ కూడా స్త్రీలే ఎక్కువగా అనుభవిస్తున్నారు. ఉదాహరణకి ఇప్పుడు దేవుడు లేడు అనేది నిజం, కానీ అది మూఢంగా నమ్ముతున్నాం. దానికి ప్రశ్న వేయడం లేదు. ప్రశ్న వేసినా సరే దానికి సరైన సమాధానం రాకుండా దాటవేస్తున్నారు. మనకి కరెక్ట్ సమాధానం వస్తేనే దాన్ని నమ్మకంగా మనము భావించాలి, దాన్ని ఆచరణలో పెట్టుకోవాలి. అలా కాకుండా మూఢంగా ముందుకు వెళ్తూ ఉండడం అనేది మూఢనమ్మకంగా ట్రీట్ చేయబడుతుంది. అందుకే మహిళలు చైతన్యవంతులు కావాలని, మహిళా చైతన్య భావాలు వర్ధిల్లాలని నేను ఒక ఫెమినిస్ట్గా మహిళలందరినీ కోరుతున్నా. ఫస్ట్ ఈ సమాజంలో మూఢనమ్మకాలు నిర్మూలన చేయాలంటే అది మహిళలతోనే సాధ్యమవుతుందని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మహిళే మన కుటుంబానికి బేస్. కుటుంబ అభివృద్ధి మహిళ చేతుల్లోనే ఉంటుంది. మహిళ చదువుకుంటే కుటుంబం అంతా చదువుకున్నట్టే, తన పిల్లలని మంచి మార్గంలో పెడుతుంది. అలాగే కుటుంబాలు చైతన్యమైతే దేశ అభివృద్ధి సాధ్యమవుతుంది. ఈ మూఢ విశ్వాసాలు తొలగితేనే మనకి అభివృద్ధి సాధ్యమవుతుంది అనేది మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం. మన మహానుభావులు ఇప్పుడు ఈరోజు పెరియార్ గారి జయంతి జరుపుకుంటున్నాం. మనకి సాంప్రదాయంగా వస్తున్నటువంటి అనేక రకాల పండుగల్ని, పిచ్చి పిచ్చి పండుగలన్నీ మన మీద దిద్ది దానికి సంబంధించిన శ్రమ అంతా కూడా స్త్రీలే ఎక్కువగా దారపోస్తున్నారు. ఏ పండుగ వచ్చినా సరే స్త్రీలే దానికి సంబంధించి శ్రమ పడాల్సి వస్తుందన్నమాట. ఈ విషయం వాళ్ళకి తెలియదు. వాళ్ళ శ్రమ ఎంత పోతుంది, వాళ్ళ హక్కులు ఎలా కాలరాస్తున్నాయన్న సంగతి మన స్త్రీలు తెలుసుకోలేకపోవడమే ఈ రోజు ఉన్నటువంటి మన దుస్థితి. ఎప్పుడు తెలుసుకుంటారు వాళ్ళు? అజ్ఞానంలో నుంచి విజ్ఞానంలోకి వచ్చినప్పుడే వాళ్ళు తెలుసుకుంటారు. ఆ విజ్ఞానం మనకి ఎలా వస్తుంది? ఒక్క చదువు ద్వారా మాత్రమే మనం విజ్ఞానవంతులు కాగలము.
అయితే ఈ చదువు ఎలా వచ్చిందనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. భారతదేశంలో ఫస్ట్ నుంచి కూడా విద్య ఒక వర్గానికి మాత్రమే పరిమితమైంది. అది ఏ వర్గమో మనకు తెలిసిందే, బ్రాహ్మణ వర్గం. ఆ విద్య కూడా మనకి సమాజానికి పనికి వచ్చే విద్య మాత్రం కాదు. అది ఏదో సంస్కృత స్లోగన్స్ మాత్రమే చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి దేవుడని బొమ్మలు చూపించి మన కష్టాన్నంతటినీ దోచుకుంటున్నటువంటి వర్ణం అది. కాబట్టి ఆ అజ్ఞానం నుంచి మనం బయటపడాలంటే చదువుకోవాలి. చదువుకొని మరి ఈ చదువుకి మూలకర్తలైనటువంటి వాళ్ళ గురించి మనం తెలుసుకోవాలి. భారతదేశంలో ఫస్ట్ మొట్టమొదటిసారిగా విద్యకు పునాదులు వేసినటువంటి విద్యా విప్లవ వీరుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆయనకి తన జీవితంలో ఒక సంఘటన ఎదురైన క్రమంలో ఆయన కొత్త విప్లవానికి నాంది పలికారు. అదేంటంటే జ్యోతిరావు పూలే గారికి ఒక బ్రాహ్మణ మిత్రుడు ఉండేవాడు. చిన్నప్పుడు పాఠశాలలో చదువుకుంటున్నప్పుడు వాళ్ళకి ఈ కుల మతాల గురించి పెద్దగా తెలిసేది కాదనమాట. ఆ తర్వాత చిన్న వయసులోనే పెళ్లి చేసేవాళ్ళు కాబట్టి అప్పట్లో వాళ్ళ ఫ్రెండ్కి వివాహము కుదురుతుంది. ఆ వివాహానికి తన ఫ్రెండ్ అయినటువంటి పూలే గారిని ఆహ్వానిస్తాడనమాట. హ్యాపీగా వెళ్తారు. వెళ్ళినప్పుడు అక్కడ పెళ్లి చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరు? పూజారి. అతని చేతుల్లో ఆ పని ఉంది కాబట్టి ఆ పెళ్లి కొడుకు పక్కన వాళ్ళ ఫ్రెండ్ పక్కన పూలే గారిని చూసి వెంటనే ఈ పెళ్లి నేను చేయను, ఒక శూద్రుడైనటువంటి పూలే గారు అతని పక్కన ఉన్నాడు, నేను చేయనని చెప్పి వెనుదిరుగుతాడు. దానికి చాలా బాధపడతాడు అనమాట. అవమానానికి గురైనటువంటి మహాత్మా పూలే గారు తిరిగి ఇంటికొచ్చి ఈ అజ్ఞానము దేని వల్ల వచ్చింది, ఈ అవమానం ఎందుకు జరిగింది, నేను నా ఫ్రెండ్ మనుషులమే కదా, ఒకేలా ఉన్నాము, ఒకే బ్లడ్ ఉంది, కానీ నన్ను ఎందుకు అతను అలా అన్నాడని చెప్పి ఆలోచించాడు నిద్రపోకుండా. అతనికి ఒకటి దొరికిందనమాట ఆలోచన. ఏంటది? ఈ అజ్ఞానానికి కారణం అవిద్య, విద్య లేకపోవడమే. కాబట్టి మన ప్రజలందరినీ కూడా విద్యావంతులు చేయాలి అనే పట్టుదలతోటి ఆయన 1848లో పూణేలో మొట్టమొదటి పాఠశాల స్థాపించి మనకి విద్య విప్లవ వీరుడుగా చరిత్రకెక్కినటువంటి మహనీయుడు మహాత్మా. ఆయన చదువుకుంటే పురుషులు మాత్రమే చదువుకోగలరు. ఆనాటి సాంప్రదాయ కట్టుబాట్ల గురించి మనకు తెలిసిందే. స్త్రీలు బయటికే రాని పరిస్థితుల్లో మరి చదువు కోసం బయటికి రావడం అంత తేలికైన పని కాదు. అందులోనూ వాళ్ళకి చెప్పాలంటే మగ మగవాళ్ళు పోయి చెప్పడం అనేది అసలు ఇంకా అసాధ్యం. అలా ఆలోచించి ఆ మహానుభావుడు తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారిని మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా తయారు చేసి మహిళలందరికీ కూడాను విద్య నేర్పించినటువంటి చదువుల తల్లి మన సావిత్రిబాయి పూలే గారు. ఆమె కానీ చదువుకోకుండా ఉండి ఉంటే ఈరోజు ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి ఆడవాళ్ళు కావచ్చు, కింద ఉన్నటువంటి ఆడవాళ్ళు కావచ్చు, చదువుకొని అన్ని రంగాలలో పురుషులతో సమానంగా ఎదిగినటువంటి ఆడవాళ్ళందరికీ కూడాను విద్య ఉండేది కాదు, వాళ్ళు ఆ స్థాయిలో ఉండేవాళ్ళు కాదు. ఈవెన్ బ్రాహ్మణ స్త్రీలకు కూడా హక్కు లేదు కదా చదువుకునే హక్కు, ఓన్లీ పురుషులకే. అందులోనూ పురుషుల్లో కూడా శూద్రులకి ఎవరికి పురుషులైన శూద్రులకు కూడా చదువులేదు. కాబట్టి ఈ చదువుతో పాటు ఈ చదువు వల్ల భారతదేశంలో ఎంత అభివృద్ధి వచ్చిందో మనము గ్రహించవచ్చు. అటువంటి మహనీయుల జయంతులు వర్ధంతులే మనకు పండుగలు. ఈ మనువాదపు పండుగలు ఏమి కూడా మనం జరుపుకోవాల్సిన అవసరం లేదు. అలాగే వివక్షత అనేది సమాజంలో రెండు రకాలు. క్యాస్ట్ కుల వివక్షతతో పాటు స్త్రీ రెండు రకాల వివక్షతను ఎదుర్కొంటుంది. మగవాళ్ళు కుల వివక్షత మాత్రమే అయితే, ఆడవాళ్ళు కుల వివక్షతో పాటు లింగ వివక్షత కూడా అనుభవిస్తున్నారు. అంటే ఆడవాళ్ళు పురుషుల కంటే తక్కువ, ఇదొక వివక్షత. తర్వాత సమాజంలో అందరితో పాటు కుల వివక్షత. ఈ వివక్షతలన్నింటినీ కూడా పారద్రోలేదానికి మన మహానుభావుల కృషి నిరంతరము కొనసాగింది. అది మనకి ఎలా తెలుస్తుందంటే మన మహనీయుల బుక్స్ చదవాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బుద్ధుడు, పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, పెరియార్, నారాయణ గురు, ఇలాంటి మన మహనీయుల బుక్స్ చదివినప్పుడు మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. మహిళలు ముఖ్యంగా చదవాలని నేను కోరుకుంటున్నా. ఇలాంటి కార్యక్రమాల్లో కూడా ఎక్కువ పార్టిసిపేషన్ మహిళలే అయి ఉండాలి. ఈరోజు ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి వాళ్ళలో 50% లేడీసే ఉండడం నాగరత్నమ్మ గారి క్రెడిట్ ఇది. ఇలాగే చట్టసభల్లో కూడా మహిళల ప్రాతినిధ్యం పెరగాలి. అందుకే ఆ రోజుల్లోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహిళల కోసం ఆ చట్టసభల్లో సమాన ఈక్వాలిటీ లేదని ఆయన హిందూ కోడ్ బిల్లులోనే దాన్ని ఆమోదించలేకపోయినందుకు తన న్యాయశాఖ మంత్రికే రాజీనామా చేసిన సంగతి మనకు తెలిసిందే. కాబట్టి అంబేద్కర్, పెరియార్ లాంటి వాళ్ళు మహిళల కోసం, మహిళల పక్షపాతులాగా వాళ్ళు చరిత్రకెక్కారు. వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకుపోవడంలో మహిళలు ముందుండాలని నేను కోరుతున్నాను. ఇంకా మహనీయుల సిద్ధాంతాలు చదువుతుంటాం, వింటూ ఉంటాం, కానీ ఆచరణలో పెట్టం, అది మన మైనస్. ఉదాహరణకి బుద్ధుడు పంచశీల సూత్రం చెప్పారు. ఇది ఏంటి? దొంగతనం చేయరాదు, ఇంకొకటి మద్యం తాగరాదు, శీలం కలిగి ఉండాలి, అవన్నీ ఉన్నాయన్నమాట. వాటన్నింటినీ కానీ ప్రతి ఒక్కరూ పాటించినట్లయితే ఈ సమాజంలో ఏమి
ಇಲ್ಲ ಇಲ್ಲ ದೇವರಿಲ್ಲ, ದೇವರಂತೂ ಎಲ್ಲೂ ಇಲ್ಲ. ಜಾತಿ ಇಲ್ಲ, ವರ್ಗವಿಲ್ಲ, ಕುಲದ ನೆಲೆ ಎಲ್ಲೂ ಇಲ್ಲ. ಸ್ವರ್ಗವಿಲ್ಲ, ನರಕವಿಲ್ಲ, ದೇವಲೋಕ ಎಂಬುದಿಲ್ಲ. ಶಾಸ್ತ್ರವಿಲ್ಲ, ವೇದವಿಲ್ಲ, ಪಾಪ ಪುಣ್ಯ ಕರ್ಮವಿಲ್ಲ. ಇಲ್ಲ ಇಲ್ಲ ದೇವರಿಲ್ಲ, ದೇವರಂತೂ ಎಲ್ಲೂ ಇಲ್ಲ. ಜಾತಿ ಇಲ್ಲ, ವರ್ಗವಿಲ್ಲ, ಕುಲದ ನೆಲೆ ಎಲ್ಲೂ ಇಲ್ಲ. ಸ್ವರ್ಗವಿಲ್ಲ, ನರಕವಿಲ್ಲ, ದೇವಲೋಕ ಎಂಬುದಿಲ್ಲ. ಶಾಸ್ತ್ರವಿಲ್ಲ, ವೇದವಿಲ್ಲ, ಪಾಪ ಪುಣ್ಯ ಕರ್ಮವಿಲ್ಲ. ಇಲ್ಲ ಇಲ್ಲ ದೇವರಿಲ್ಲ, ದೇವರಂತೂ ಎಲ್ಲೂ ಇಲ್ಲ.
పొద్దున్నే వెళ్తారా మార్నింగ్?
రేపు నైట్కా?